కిత్నా బోల్ రహా హై ఆప్? వేలు.
మనకు పెద్దది వస్తుంది.
మామ పొద్దునైతే పంచ్ చేసుకెళ్ళాను కదా, ఆ పంచ్తో ఆడ ఫోటోలు లాగలేదు, ఫోటోలు దిగా. ఈవెంట్ అయితే మంచిగానే జరిగింది. యాక్చువల్గా ఏం జరిగిందని అంటే ఆల్రెడీ వీళ్ళు డ్రెస్ కాంపిటీషన్ జరుగుతుందని తెలుసు, ఎవరైనా మంచిగా అటైర్ వేసుకొస్తే ట్రెడిషనల్ అటైర్ వాళ్ళకి ప్రైజ్ ఇస్తున్నారు. అక్కడ ఏం జరిగిందని అంటే ఒక అతను కుర్తా వైట్ ప్యాంటు వైట్ టోపీ పెట్టుకొచ్చాడయ్యా, అతనికి ఇచ్చేసారు. అంటే యాక్చువల్గా మనకు వస్తుందని అనుకున్నాను నేను కూడా, అతనికి ప్రైజ్ అని ఇచ్చేశారు. తర్వాత మా వాళ్ళందరూ కలిసి మా వాడు పని చేసుకొచ్చాడు, పని చేసుకొచ్చాడు, అన్న పని చేసుకొచ్చాడు, అన్న పని చేసుకొచ్చాడు అని చెప్పేసి ఆయన పోయి అడిగితే ఆయన ఈవెంట్ అయిపోయిన తర్వాత గిఫ్ట్ ఇచ్చాడు. ఏదో ఒకటి వచ్చింది కదా అని తీసుకున్నాను. అయితే బాగానే జరిగింది, బాగా టైం వేస్ట్ చేసాం ఈరోజు ఆఫీస్లో. నేను ఈరోజు పని ఏం చేయలే అసలు. రేపైతే సెలవు. ఇప్పుడైతే హంటింగ్కి వెళ్తాం. ఏంది వినాయకుడి బొమ్మ కొనడానికి వెళ్తాం. ఆడ వినాయకుడి బొమ్మలు ఎలా ఉంటాయో, ఆ తర్వాత అవి వాటి వాళ్ళు ప్రైస్ ఎంత ఎంత చెప్తారో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇదే మనకి ఇచ్చిన గిఫ్ట్. తెలుగు సెంటర్ ఇది, చౌక్ సెంటర్. మొత్తం మామూలుగా రద్దీ లేదు బ్రో. హాయ్ చెప్పు బ్రో. హాయ్. ఏ హాయ్ చెప్పరా. అది ముచ్చాగట్ల వీడికి. ఒరేయ్ వీడు కూడా నా ఇదేనా మార్కెట్? ఈడేం కొనాలి? ఇడంతా పూలు కొనేసి, పూలు పళ్ళు ఆకులు.
పువ్వులు, పళ్ళు, ఆకులు,
ఇదిగో ఈ మన ఇంటికాడ అసలు చెత్త ఇది, కానీ ఈడేమో డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నారు.
అలవలు మొత్తం అన్ని పక్కన పడేస్తాం.
పూలు బేరం చేయన్నా.
80 రూపాయలు అంటే ఒక్కొక్కరికి రెండు అడిగితే మిక్స్ 80 రూపాయలు.
ఏంది ఎంత చెప్తున్నాడు? 80 రూపాయల 100 గ్రాముల
20 రూపాయలు పావు.
పావు.
పూల షాపులు ఉన్నాయి చూడు అటు పక్కింద.
కొత్తిమీర 1000 రూపాయలు, వాళ్ళ 1000 రూపాయ 10 రూపాయలా?
10 10
వీడు పళ్ళు ఇలా పెట్టి అమ్ముతారు. వాటా వాటా 50 రూపాయలు, 50 రూపాయలు ఇది. అవేం ఆకులు అయ్యి?
50 ఏంది 70 అన్నాడు అన్నాడు.
ఈ ఆకులేంది బ్రో? ఏందో పిచ్చి ఆకులే.
తోటకూర కాదు, పిచ్చాకు.
ఇదేనా జాపత్రి అంటే?
అదే
10 రూపాయ 10 రూపాయలు. ఏందయ్యి తమలపాకులా?
ఏ
పిచ్చిగడ్డ అది. ఇటు పక్క ఈ విధంగా మన సైడ్ వాటాలు అమ్ముతారా?
అమ్మరు.
అమ్మరు. భయ్యా భయ్యా సైడ్ దెంగి అంటుంది పిల్ల.
మల్లెపూలు అమ్మలేదు.
రకరకాల పూలు ఉన్నాయి ఈడ.
పదండి పదండి.
ఏ రకం పూలు భయ్?
ఏ పోయినసారి మనం తీసుకుపోయాం కదా ఇక్కడ.
ఏడా తీసుకోలేదు.
వాళ్ళ దగ్గర అందరు చెప్పేసుకుంటారు అబ్బా.
ఒకటే రేట్ ఉంటుంది, వీళ్ళందరూ మాట్లాడేసుకుని ఉంటారు. ఆ పూలు ఏంది అడుగుదు బాబురో. ఏంది
ఏ వెరైటీగా ఉన్నాయి ఆకులు.
అవి వద్దులే మనకి, పిల్లకాయలు ఉంటుంది గుచ్చు పట్టుకున్నారు అనుకో. ఏంది అసలు ఏదో అన్ని కొత్త కొత్తగా ఉన్నాయి. ఏంది వద్దు, అవసరం లేదు.
ఎప్పుడైనా దీనికి వెళ్ళావా హల్దీరామ్స్కి?
హల్దీరామ్స్ ఏది పట్టుకున్నా
వేలేటట్టున్నావు.
సోన్ కేక్ అంటాయా?
ఫోన్ కేక్
ఇదిగో
పెద్ద అయిపోయింది, మనం తీసుకో.
అదే నిజమే. ఇదిగో నేను చెప్పలా బొమ్మలు చాలా బాగుంటాయని, ఇంకా అన్లోడ్ చేయలా.
ఇంకా అన్లోడ్ చేయాల.
అసలు ఏముంది బ్రో ఈ బొమ్మ?
శివాజీ మహారాజ్.
దుంపల దగ్గర అన్నిట్లో చూడు అసలు.
ఎంత చెప్తాడు వీడు.
చెక్కేస్తాడు అడిగితే. చాలా బాగున్నాయి అన్న. ఇది ఇది ఒక్క షాప్లోనే ఈ విధంగా ఉన్నాయంటే ఇంకా ఎన్నో ఎన్నో షాప్లు ఉన్నాయి మళ్ళా.
ఇలాంటి బోళ్ళు
ఆటో సార్ 8000.
మనకు తక్కువ వస్తుంది కదా.
అతనేంది దెయ్యంలాగా ఉన్నాడు. కోళ్ళు కోళ్ళు కొడుతున్నాడు. చూడవా యూట్యూబ్ చూడవా, నేను యూట్యూబ్లో పెడతా వీడియోలో, టీవీలో కనిపిస్తావు. వాడు మింగే అంటున్నాడు. వాడేందన్నా, వాడెంత, వాడు వయసు ఎంత, వాడు చూడాడా?
చూడాడు, హడావుడు చూడాడు.
ఆడవాడు చేస్తున్నాడు వాడు అసలు.
మొహాలు వీళ్ళు ఎప్పుడు అదేంటి?
డమ్ములు ప్రాక్టీస్ చేసేదేడే.
నువ్వు అక్కడ చూడు, అక్కడ జనాలు.
జనాలు మామూలుగా లేరు అసలు.
అది కూడా
గందరగోళం చేస్తారేమో రేపు వీళ్ళు. ఎందుకంటే ఏడే మర్డర్ జరిగింది, ఏడే కదన్నా మర్డర్ జరిగింది.
మటర్ ఎమ్మెల్యే,
ఎమ్మెల్యే మనుషులు లేపేశారు.
ఎమ్మెల్యే మీద అటాక్ ఉంది, కౌంటర్ అటాక్.
కౌంటర్ అటాక్ చేయడానికి రెడీగా ఉన్నారు వీళ్ళు. సరే అవన్నీ మనకి ఎందుకులే. ఎంతో అడుగున్నా ఒక బొమ్మ, చోట బొమ్మ సరిపోద్ది.
700.
700, 700, 700, ఇవి 1000 రూపాయలు ఒకటి. ఇవి దీన్ని ఎంత అడుగుతాను?
చివరితో బాగుంది కదా.
దానికి 350 రూపాయలకే, 370 రూపాయలకి బ్రో బేరం ఆడుకొనింది.
70 70 70.
370 రూపాయలకి పెట్టి కొన్నాం బొమ్మ. మరి ఆమె మమ్మల్ని 20 రూపాయలు కాడ, 20 రూపాయలు కాడ ఆలోచిస్తున్నారు, 20 రూపాయలు కాడ ఆలోచిస్తున్నారు అంటున్నాను.
ఎంత ట్రిగర్ చేసిందో.
సరే మొత్తానికి ఏదో ఒకటి జరిగింది, కొనేసాం.